హాయ్ అండి అందరికీ, నేను మీ స్వప్న. ఈరోజు beerakaya curry చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వకండి. 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఇలా 4 పచ్చిమిర్చీలు ఒక ఆనియన్ కట్ చేసి ఇలా వేసుకున్నానండి. ఇలా ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలండి. నేను చేసే విధంగా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకుందా. ఇలా మొత్తం వేసి ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఈ విధంగా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి డౌట్ లేకుండా చేసేయండి. సిమ్ములో పెట్టి 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. హాఫ్ కేజీ బీరకాయ ముక్కలకి 2 టమాటాలు వేసుకుంటున్నాను. ఇలా వేసి చక్కగా కలుపుకోవాలండి ఈ విధంగా. చాలా ఈజీ అండి చేయడానికి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చపాతీలోకి పూరీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చి కొబ్బరి ముక్కలండి, 10 వెల్లిపాయలు, చిన్న చెక్క, 4 లవంగాలు, ధనియాల పౌడర్ 1 స్పూన్, ఇవి అన్నీ వేసి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత 1 స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసి ఇలా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వకండి వీడియో అయితే. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గ్రైండర్ చేసి పెట్టుకున్న మసాలా వేసుకొని కలుపుకోవాలండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలండి. కర్రీ అయితే అస్సలు మిస్ అవ్వకండి, ఒక్కసారి ట్రై చేయండి, ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేను చేసే విధంగా మీరు చేశారంటే ఈ కర్రీ మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.